జగమంత ఏలేటి ఓ జంగమయ్యా, నీ లీలలు ఇంకా తెలియవయ్యా. బయటేమో బంగారు నీ లింగ రూపం, ఈ సృష్టికంతా అదే మూల కారణం.
భక్తితో పూజిస్తే తాను భగవంతుడని మరచిపోతాడు. మధురంగా జపిస్తే పరవశించి మనసంతా నిండిపోతాడు. ఆ దేవదేవుని దివ్య ఆశీస్సులు మహాశివరాత్రి పర్వదినాన మీకు కలగాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజానికానికి మహాశివరాత్రి పర్వదినాన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు బోండా ఉమామహేశ్వరరావు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు.
జగమంత ఏలేటి ఓ జంగమయ్యా, నీ లీలలు ఇంకా తెలియవయ్యా. బయటేమో బంగారు నీ లింగ రూపం, ఈ సృష్టికంతా అదే మూల కారణం.